హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో గారెలు వండుతుంది. గారెలు చికెన్. అయితే మా అక్క మినప్పప్పు వేసింది మిక్సీ గారెలకి, కానీ అవి లూజ్ అయిందనమాట. దాన్ని పొరపాటు చేసింది. ఆ పొరపాటును భలే సర్దిద్దింది చూడండి. ఇదిగో రాగి పిండి కలిపి దీన్ని బాగా గట్టిగా చేసింది. గారెలకు వేసుకునే దానికి వీలుగా చేసింది. ఇదిగోండి చూడండి. ఎందుకో మా బావకంట గారెలు తినాలనిపించింది, గారెలు చికెన్ తినాలనిపించింది అంట. అది సంగతి. ఇదిగో అరిటాకులో వేస్తుంది. ఆల్రెడీ కొన్ని వేసి తీసింది చూడండి. మా అక్క చెమట ఓర్చి చెమట కార్చుకుంటూ చేస్తుంది. ఇదిగో వాళ్ళ ఆయన కోసం. చూస్తుంటే అకిరవ మాదిరే ఉంటాడే నా సమీ. అది మా బావ కోసం మక్క పాడింది అనమాట. అదిగో చాలా బాగా చేస్తుంది. అందుకే నన్ను చేయమంది, నువ్వు చేసిన తప్పు నువ్వే చెయ్యనన్నా. అందుకు ఇప్పుడు ఆమెకే చెప్పా, ఆమె చేసిన తప్పు నేను సరిదిద్దలేను, ఆమెది ఆమె సరిదిద్దుకుంటుంది. కానీ దిద్దుకున్న ఎవర్ గ్రీన్గా చేస్తుంది, అసలు మామూలుగా చేయట్లా. ఇంకొకటి చూడండి, ఇదిగో చికెన్ కర్రీ సూపర్గా చేసింది చికెన్ కర్రీ. ఇది సంగతి. అయితే మా అమ్మ మిరపకాయలు వేస్తే గారెలు తిందని కూతురు తల్లి మీద ఎంత ప్రేమతో కొంచెం మిరపకాయలు వెయ్యింది ముందుగానే కొంచెం పక్కకు తీసింది అనమాట పిండి. ఇందులో ఒక 3-4 వస్తాయేమో గారెలు. ఇదిగో దాంట్లో ఉల్లిపాయ కొత్తిమీర వేసి ఇంక ఇక్కడ పక్కన పెట్టింది. అవన్నీ అయిపోయినాక ఇది చేసిద్ది. ఇందులో మిరపకాయలు వేయలే, కారం వేయలే, ఏం వేయలే, ఓన్లీ ఉప్పు అని ఉల్లిపాయ కొత్తిమీర మాత్రం వేసింది. అంటే తల్లి ప్రేమ, తల్లి మీద ప్రేమ మక్కకి, అది సంగతి. మా అక్క ఇంత కష్టపడుతుంటే అలా తొట్టి గ్యాంగ్ బ్యాచ్ చూడండి. ఆ తొట్టి గ్యాంగ్ బ్యాచ్ అక్కడక్కడ ఫోన్ పట్టుకొని, అక్కడేమో వాడు ఇంకొక ఫోన్ పట్టుకొని, ఇదిగో మా బావ వేరే లెవెల్లో క్రికెట్ చూస్తుండ అనమాట. ఇది సంగతి. ఇది మా తోటలో అరిటాకు, గారెలు వేయటానికని అరిటాకు కోసుకొచ్చారు. ఈ అరిటాకుతో ఇదిగో ఒక ముక్క, చిన్న ముక్క తీసుకొని వేస్తుంది. ఒరే హెల్ప్ చేయొచ్చు కదరా మీ అమ్మకి, ఒరే తింటాం వరకేనా రే, హెల్ప్ చేయొచ్చు కదా మీ అమ్మ గారెలు వేస్తూ ఉంటుంది, నువ్వు తీస్తూ ఉండు పా. హెల్ప్ చేయమంటే ఏం చేస్తావు, తినటం కాదు చేసేది.
నేను కూడా హెల్ప్ చేశానండి. నేనే కొత్తిమీర ఇవన్నీ కోసింది నేనే అనమాట. కొత్తిమీర, ఉల్లిపాయ, అల్లం ముక్కలు ఇవన్నీ కోసాను, పిండి కలిపాను, అన్నీ చేసింది నేనే. ఫస్ట్ అవి వేసింది కూడా నేనే. ఆమె చేసిన దానికి నాకు రాలేదు, అందుకనే మా అక్కే దాన్ని ఒక లెవెల్లో వేసింది అనమాట. ఇప్పుడు
ఫస్ట్ మా చెల్లి వేసినాయి అనమాట.
చెప్పు పెద్దగానే.
రావట్లేదని చెప్పేసి మళ్ళీ రాగి పిండి
నేను వేస్తే అలా వచ్చినాయి అనమాట. అయితే రావట్లేదని చెప్పేసి రాగి పిండి కలిపి ఇప్పుడు వేస్తుంది.
వేస్తున్నా.
చూడండి, అవి రాగి గారెలు, మినప ప్లస్ రాగి రెండు మిక్స్డ్ గారెలు. తినేటప్పుడు చూపిస్తాను. మీరందరు రండి ఇంటికి, చికెన్ గారెలు చికెన్ కూర తిందాం. నాతో ఏదో చేపించాలనుకుంది మా అక్క, పాపం నేను ఏయ్ కానీ ఆమె చేయాల్సి వస్తుంది ఇప్పుడు. అది సంగతి. మీకు విషయం తెలుసా, పెళ్ళయి 25 ఏళ్ళు అవుతుంది. ఈ మనిషి ఇప్పటిదాకా కూడా ఒక్కసారి కూడా గారెలు చెయ్యల.
చేయలే.
పాపం వాళ్ళ మామ ముసలోడు అడిగి అడిగి చచ్చిపోయిండు కూడా. మల్లేశ్వరి గారెలు ఉండమ్మా అని చెప్పి చెప్పి పాపం ముసలోడు చచ్చిపోయిండు కూడా. ఇప్పటికీ చేస్తుంది 25 ఏళ్ళు. ఇంకా మేమన్నా నేను చేశానులే, నేను మా ఆయనకు వండి పెట్టా బాగానే, నేను చేశా, ఏమో చెయ్యదు, ఇప్పుడే చేస్తుంది ఎందుకో. ఇదంతా కూడా పెద్ద కొడుకు సాటిస్ఫాక్షన్ కోసం.
వాడి కోసమే.
పెద్ద కొడుకు ఓకే అంటే ఇప్పుడు ఆ గారెపిండి కూడా బాగుంది లేనిది చూసి ఎంతకు బాగుందా లేదా
ఎట్టు వచ్చినా లేదా?
మమ్మల్ని చూపించకూడదు.
ఏ సిపియట్లేదు చెప్పవే.
మేము బ్యాన్ చేస్తాం, మేము బ్యాన్ చేస్తాం.
అరే ముందు చెప్పురా ఎట్టుందో
ఎలా ఉంది?
నేను చెప్పను,
చెబితే ఆడ కంటిన్యూ చేసిద్ది మిమ్మ.
చెప్పను, బాగుందంట.
ఓయ్
చెప్పను,
బాగుంది ఎట్లరా?
లేకపోతే నీకు రాగి పిండే వేసి దుట్టి రాగి పిండి.
నేను చెప్పను.
అది నువ్వు కాదు, ఆయన చెప్పాలి. ఆయన చెప్పడం కోసం దాన్ని 3 రకాలుగా మార్చింది ఇప్పుడు.
ఆహా, రోజు వదులుతున్నట. పోనీలే. సరే మరి గారెలు చేస్తున్నా ఇప్పుడు పంపించి వండుకున్నావు కూర, అన్నం తింటున్నావు? సరే ఉంచుకో, గారెలు చేసిన సాయంత్రం కుమారితో పంపిస్తా, తిను గారెలతో తిను. సరే సరే.
టోటల్గా గారెలు అయిపోయినాయి, గారెలు చేసేసింది, అయిపోయింది. అరిటాకులో చూడండి గారెలు. ఇవి గారెలు ఏంది ఈ కలర్లో ఉన్నాయని బాగా. ఇది రాగి పిండి కూడా కలిసింది. మీరు ఫస్ట్ నుంచి వింటనే ఉన్నారు కదా, రాగి పిండి కూడా కలిసింది అని అర్థం. ఓకే, ఇట్లా చక్కగా అద్దుకొని
స్వర్ణాంధ్రప్రదేశ్ కాదు, డైమండ్ ఆంధ్రప్రదేశ్ గా పిలుస్తారు.
నేను తీసుకో.
కాబట్టి చెప్పండి సార్, 32,000 కోట్లు ముఖ్యమంత్రి ఎక్కడ దాచారు?
ఏంటంటే సూపర్, చాలా అంటే చాలా బాగుంది. రాగి పిండితో వెరైటీ మీరు కూడా ట్రై చేయండి. మా అక్క పాపం చెమటలు కార్చుకుంటూ చేసింది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఏది చికెన్ కూర రాగి పిండి ప్లస్ మినప్పిండి రెండు కలిపిన
రాగి గారెలు.
గారెలు, రాగి మినప గారెలు అన్నమాట.
ఎక్కడో క్రికెట్ మ్యాచ్ ఫిక్సింగ్ జరిగితే మన సీఎం గారికి కూడా సంబంధం ఉందని స్టేట్మెంట్ ఇస్తారు.
సూపర్, సూపర్ అంటే సూపర్.
మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా అంటూ.